హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా మెసేజ్ వస్తుందన్నమాట. ఇక మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదామండి. వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నులు ఉన్నారో వారందరూ కూడా అన్నదాత సుఖీభవ పథకం గురించి ఎంతగానో ఎదురు చూస్తున్న విషయం అయితే అందరికీ తెలిసిందేనండి. అయితే ఈ అన్నదాత సుఖీభవ పథకం గురించి గవర్నమెంట్ నుంచి అయితే ఒక పెద్ద గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందనమాట. ఇది చాలా శుభవార్త అని చెప్పుకోవాలి. నిన్న జరిగిన బడ్జెట్ సమావేశాల్లో రైతులకు సంబంధించి బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టడం జరిగిందండి. కేంద్ర మంత్రి, రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే మరి ఈ బడ్జెట్ని రైతులకు సంబంధించి ప్రవేశపెట్టడం జరిగింది. దీంట్లో రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రతి రైతుకి, అర్హత కలిగిన ప్రతి రైతుకి కూడా మరి 20,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసేసుకుందనమాట అండి. కొత్తగా గవర్నమెంట్ వచ్చి 4 నెలలు దాటింది. అయినా కానీ అన్నదాత సుఖీభవ పథకం గురించి ఇప్పటి వరకు ఒక్క విడత కూడా డబ్బులు అయితే విడుదల కాలేదు. 2 దశల్లో డబ్బులు విడుదల చేస్తామని చెప్పడం అయితే జరిగింది కదా. 20,000 రూపాయలని, ఈ 20,000 రూపాయలు 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం, అలాగే మిగిలిన 14,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తామన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ 14,000 రూపాయలకు కానీ ఇంతవరకు ఒక్క విడత కూడా డబ్బులు అయితే నిధులు మంజూరు చేయలేదు. ఇప్పటికే రైతన్నలు అందరూ పంటలన్నీ వేసేసుకుని ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి, మొదటి విడత డబ్బులైనా కానీ పడతాయా లేదా అని చెప్పి. ఇప్పటివరకైతే ఒక క్లారిటీ రాలేదు. గతంలో 4-5 సార్లు మనకి కేబినెట్ సమావేశాలు జరిగినప్పటికీ ఈ అన్నదాత సుఖీభవ పథకం పైన ఇంతవరకు ఒక నిర్ణయం కూడా తీసుకోలేదు. ఇక నిన్న అయితే మనకి ఆనందించదగ్గ విషయం ఏంటంటే, నిన్న అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టినందుకు గాను దీంట్లో మనకి మరి రైతులకు సంబంధించి ఈ డబ్బులు అయితే విడుదల చేయాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నారనమాట అండి. దీనికి సంబంధించి 4,500 కోట్ల రూపాయలు రైతుల యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి విడుదల చేయడం అయితే జరిగింది. ఇక తొందరలోనే రైతులందరికీ కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మొదటి విడత డబ్బులు అనేవి విడుదల చేయనున్నారనమాట. కాకపోతే ఈసారి మొదటి విడత డబ్బులు లేట్ అయ్యాయి కాబట్టి రెండు విడతలకి సంబంధించిన డబ్బులు ఒకసారే అకౌంట్లో వెయ్యాలి అన్న ఉద్దేశంతో కూడా మనకి అసెంబ్లీలో అయితే నిర్ణయాలు అయితే తీసుకోవటం జరిగిందనమాట. దాని మీద ఇంకా క్లారిటీ రావాలండి. ఇంకా క్లారిటీ వచ్చాక నేను మీకు వెంటనే మళ్ళీ వీడియో రూపంలో తెలియజేస్తాను. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలు ఉన్నారో అటు కౌలు రైతులు కానివ్వండి, సొంత వ్యవసాయ భూమి కలిగి ఉన్న రైతులు కానివ్వండి, అన్నదాత సుఖీభవ పథకానికి వెంటనే దరఖాస్తు చేసుకోండి.
వ్యవసాయ యాంత్రీకరణకు గాను 187.68 కోట్లు, వడ్డీ లేని రుణాలకు 628 కోట్లు, అన్నదాత సుఖీభవ పథకానికి గాను 4,500 కోట్లు అయితే కేటాయించడం జరిగిందండి.
మీ దగ్గరలో ఉన్న మీ సేవా కేంద్రాలకు కానీ రైతు భరోసా కేంద్రాలకు కానీ వెళ్ళి అక్కడ మీరు ఈ దరఖాస్తు చేసుకోవాలన్నమాట.
రైతు సేవా కేంద్రాలకు 26.92 కోట్లు, ఇంటిగ్రేటెడ్ అగ్రి ల్యాబ్స్కు 44.3 కోట్లు, పంటల బీమాకు 1023 కోట్లు, వ్యవసాయ శాఖకు 8,564 కోట్లు, ఉద్యానవన శాఖకు 3,469 కోట్లు, పట్టు పరిశ్రమకు 108 కోట్లు, వ్యవసాయ మార్కెటింగ్కు 314 కోట్లు, సహకార శాఖ 308 కోట్లు ఈ మేర అయితే బడ్జెట్లో కేటాయింపులు అయితే చేయడం అయితే జరిగిందండి.
కొత్తగా ఎవరైనా దరఖాస్తు చేసుకోవాల్సి ఉన్నా కానీ వెంటనే దరఖాస్తు చేసేసుకోండి. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా సన్న చిన్నకారు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మేలు చేయాలనే ఉద్దేశంతో ఈ అన్నదాత సుఖీభవ పథకాన్ని గతంలో రైతు భరోసా కింద 13,500 రూపాయలు ఇచ్చేవారండి. దాన్ని రైతులందరినీ దృష్టిలో పెట్టుకుని 20,000 రూపాయలకైతే పెంచడం అయితే జరిగిందనమాట. ఇది చాలా మంచి విషయం అని చెప్పుకోవచ్చండి. ఇంకా ఎవరైనా కానీ అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోకుండా ఉన్నట్టయితే కనుక వెంటనే మీరందరూ మీ దగ్గరలో మీ గ్రామాల్లో రైతు భరోసా కేంద్రాలు ఉంటాయి కదండి, అక్కడికి వెళ్తే అక్కడ మీకు సహాయకులు ఉంటారు.
ఇక ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి గాను ఈ పథకాన్ని అమలు చేయడం కోసం 4,500 కోట్లను బడ్జెట్లో ప్రకటించారు.
వారి ద్వారా మీ యొక్క రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అలాగే పట్టాదారు పాస్బుక్, మీ యొక్క బ్యాంక్ అకౌంట్, యాక్టివ్లో ఉన్న బ్యాంక్ అకౌంటు, మంచిగా ఉన్న ఫోన్ నెంబర్ ఒకటి తీసుకుని వెళ్ళి మీరు వెంటనే అక్కడ అప్లై చేసుకోండి.
గత ప్రభుత్వం అమలు చేసిన వైఎస్ఆర్ రైతు భరోసాను కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పేరుతో అమలు చేసింది. కేంద్రం ఇచ్చే 6,000కు రాష్ట్ర ప్రభుత్వం 14,000 సహా అర్హులైన రైతుల ఖాతాలోకి ఒక్కొక్కరికి 20,000 అందించనుంది.
ఆల్రెడీ అప్లై చేసేసి ఉన్న వాళ్ళు మీ అకౌంట్కి ఈకేవైసీ ఎంపీసీ లింక్ అనేది అయ్యిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మీ ఫోన్కి బ్యాంక్ నుంచి డబ్బులు పడ్డప్పుడు మెసేజ్ వస్తుందా లేదా కూడా ఒకసారి చెక్ చేసుకోండి.
జనవరిలో సంక్రాంతి వేళ ఈ పథకం అమలు చేసేందుకు ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుందండి.
ఇది మెసేజ్ వచ్చేది లేనిది మీరు బ్యాంక్కి వెళ్తే కనుక అక్కడ ఉన్న ఉద్యోగస్తులు మీరు అడిగితే వాళ్ళు మీకు చెప్తారు.
బడ్జెట్లోనూ ఈ మేరకు ప్రతిపాదనలు చేయడంతో ఈ యొక్క పథకం అమలు దిశగా ప్రభుత్వం కసరత్తు అయితే ప్రారంభించిందనమాట.
ఒకసారి చెక్ చేసి మీ ఫోన్కి మెసేజ్ వచ్చేది రాంది, ఒకవేళ రాకపోతే కనుక మళ్ళీ ఫోన్కి మెసేజ్ వచ్చేలాగా అక్కడ ఒక ఫామ్ ఉంటుందన్నమాట.
ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో మీరందరూ కూడా మీ యొక్క Aadhaar card, ration card bank అకౌంట్కి లింకప్ చేసుకోండి.
form fill up చేస్తే కనుక మీ ఫోన్కి మెసేజ్ వచ్చేలాగా ఆప్షన్ వాళ్ళు సెట్టింగ్ చేసి ఇస్తారండి.
అలాగే ఈకేవైసీ ఎంపీసీ లింకులు కూడా చేసుకుని మీ బ్యాంక్ అకౌంట్ యాక్టివ్గా ఉందా లేదో ఒకసారి చెక్ చేసుకోండి.
దీంతో పాటుగా మీ యొక్క పంటకి మీరు ఈ క్రాప్ అని నమోదు చేయించుకోవాలి. ఏ క్రాప్ అనేది ఆన్లైన్లో నమోదు చేయించుకోవాలన్నమాట.
ఇంకా యాక్టివ్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకుని మీ యొక్క రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి, మీ గ్రామాల్లో ఉన్న మీ రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ లింకప్ అయ్యి ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి.
ఇది నమోదు చేయించుకోవటం వల్ల మీ యొక్క పంటకైతే బీమా అనేది వస్తుందండి. ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల మీ పంటకి ఏదైనా నష్టం వాటిల్తే కనుక గవర్నమెంట్ అయితే ఆ నష్టాన్ని పూర్తిగా భర్తీ చేస్తుందన్నమాట. దీంతోపాటు ఈ క్రాప్లో మీరు నమోదైతే మీ యొక్క మీరు పండించిన పంటకి మద్దతు ధర లభించడమే కాకుండా మీకు కావాల్సిన ఎరువులు, విత్తనాలు, అలాగే వ్యవసాయానికి సంబంధించిన పనిముట్లు కూడా మీకు రాయితీ పైన, సబ్సిడీ పైన ఇవ్వడం అయితే జరుగుతుందండి.
కొత్తగా అన్నదాత సుఖీభవ పథకానికి ఎవరైనా అప్లై చేసుకోవాలనుకున్నా కానీ వెంటనే మీరు అప్లై చేసుకోండి. అప్లై చేయడానికి మీరు మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క రేషన్ కార్డు, మీ యొక్క పట్టాదారు పాస్బుక్ నెంబరు,
దీంతో పాటుగా రైతులకి ఏమైనా లోన్లు కావాలన్నా కానీ మనకి ఇవ్వడం అయితే జరుగుతుంది.
మీ యొక్క యాక్టివ్లో ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్ నెంబరు, మంచిగా ఉన్న ఫోన్ నెంబరు ఇవి తీసుకెళ్తే కనుక మీకు అక్కడ చేస్తారండి.
మీ యొక్క పంటని మీరు ఈ క్రాప్ చేయించుకోవడం వల్ల మీకు ఇవన్నీ బెనిఫిట్స్ వస్తాయన్నమాట.
దీంతో పాటుగా మీరు మీ యొక్క పంటకు ఈ క్రాప్ కూడా చేయించుకోవాలండి.
దీంతో పాటు మనకి లోన్స్ ఉంటాయి కదండి, గేదెల లోన్లని చాలా రకాల లోన్స్ ఉంటాయి వ్యవసాయదారులకి, రైతులందరికీ.
అంటే మీరు వేసిన పంటకు బీమా కూడా చేయించుకుని ఉండాలన్నమాట. ఇలా మీరు బీమా చేయించుకుని ఉండటం వల్ల ప్రకృతి వైపరీత్యాల వల్ల మీకు ఏదైనా నష్టం వాటిల్లినప్పుడు గవర్నమెంట్ అయితే మీకు సహాయకంగా ఆర్థిక సహాయం చేస్తుందండి.
ఇవి కూడా మీకు రావాలి అంటే కనుక మీరు వెంటనే ఎంపీసీ అలాగే ఈకేవైసీ లింక్ చేయించుకోవాలి. మీ యొక్క పంటని మీరు ఆన్లైన్ చేయించుకుని ఉంటే కనుక గవర్నమెంట్ ద్వారా వచ్చే బెనిఫిట్స్ అన్నీ మీరు పొందగలుగుతారనమాట.
దీంతో పాటుగా రైతులకైతే విత్తనాలు, అలాగే ఎరువులు, పొలానికి వ్యవసాయానికి సంబంధించిన యంత్రాలు కూడా చాలా సబ్సిడీ ధరలో మీకు వస్తాయన్నమాట.
ఎట్టకేలకు అన్నదాత సుఖీభవ పథకానికి అయితే ఒక క్లారిటీ వచ్చేసిందండి. ఇంకా రైతులందరూ చాలా
దీనికి కూడా బడ్జెట్లో అయితే కేంద్రం నిధులు, రాష్ట్రం అయితే నిధులు కేటాయించడం అయితే జరిగిందండి.
ఆనందంగా ఉండవచ్చు అనమాట. మీకైతే వెంటనే ఈ డబ్బులు అయితే మీ అకౌంట్లో పడబోతున్నాయి.
ఇందాక నేను వీడియోలో చెప్పాను కదా, అన్ని వివరంగా విన్నారు కదా మీరు.
మరి గవర్నమెంట్ వారు డబ్బులు విడుదల చేయంగానే మీ అకౌంట్లో డబ్బులు ఎలాంటి ఇబ్బంది లేకుండా పడాలి అనుకుంటే కనుక మీరు చేయవలసిన పని మీ అకౌంట్లని కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి.
ఒకవేళ మీకు అర్థం కాకపోతే ఇంకొకసారి వినండి వీడియోని. అలాగే కౌలు రైతులు కూడా ఎవరైనా కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే కనుక వెంటనే మీరు కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోండి.
అలాగే మీకు మరి ఈ బ్యాంకుకి సంబంధించి పత్రాలన్నీ సరిగా ఉన్నాయో లేవో అన్నీ క్లియర్ కట్గా అప్డేట్ చేసుకుని ఉండండి.
మనకి జనవరిలో అయితే సంక్రాంతికి కానుకగా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఒకేసారి మీ అకౌంట్లో 20,000 జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట.
ఒక్కసారి మళ్ళీ మీరు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకుని ఉన్నవారైనా చేసుకోకుండా ఉన్నవారైనా కానీ ఒకసారి వెళ్ళి ఒకసారి మీరు రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి మీ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉందా లేదా, లేకపోతే ఇంకా ఏమైనా పత్రాలు సమర్పించుకోవాలని చెప్పి అక్కడ ఉన్న సహాయకుల ద్వారా అడిగి తెలుసుకుని మీరు వెంటనే ఈ పనులన్నీ పూర్తి చేసుకుని రెడీగా ఉంచుకున్నట్టయితే కనుక మీ అకౌంట్ని గవర్నమెంట్ వారు విడుదల చేయంగానే మీ యొక్క అకౌంట్కి డైరెక్ట్గా పడిపోతాయి అన్నమాట, ఎలాంటి ఇబ్బంది లేకుండా.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మంచి ఇవాళ గుడ్ న్యూస్ రైతన్నలకి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. Thank you friends, thank you for watching.
ఓకే ఫ్రెండ్స్, మరి ఇదండి వాళ్ళ వీడియో. అన్నదాత సుఖీభవ పథకం పైన ఒక క్లారిటీ వచ్చేసింది కదా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకున్నట్టయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. ఇదండి వాళ్ళ వీడియో. మరొక మంచి వీడియోతోటి మంచి ఇన్ఫర్మేషన్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే.